Okay guys, so ప్రతి ఒక్క FI Consultant మనము FICO course నేర్చుకుంటున్నామంటే P2P, procure to pay, O2C, order to cash. So ఇవి తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి ఇంటిగ్రేషన్ పార్ట్ అంటాం వీటిని. ఇంటిగ్రేషన్ పార్ట్ రియల్ టైంలో మీకు కంపెనీలో వర్క్ చేసేటప్పుడు సో ఎంఎం కన్సల్టెంట్ ఉంటారు, SD consultant ఉంటారు, వాళ్ళు చేయాల్సిన వర్క్. బట్ FI Consultant కూడా మినిమం థియరీ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుని ఉండాలి. ఒకవేళ configuration చేసినా కూడా ఇంకా హ్యాపీ. బట్ ఈ యొక్క configuration స్టెప్స్ అనేది చాలా టఫ్గా ఉంటాయి. I think దగ్గర దగ్గర ఒక 30 కాన్ఫిగరేషన్స్ ఉంటాయి. ఏ ఒక్క చోట చిన్న ఎర్రర్ వచ్చినా కూడా ప్రతిదీ చెక్ చేసుకుంటూ రావాల్సి వస్తుంది. సో కాబట్టి ఆల్మోస్ట్ ఎంఎం కన్సల్టెంట్ చేయాల్సిన వర్క్, SD consultant చేయాల్సిన వర్క్. బట్ మనం మినిమం థియరీ అన్న తెలుసుకొని ఉండాల్సింది కాబట్టి మనం థియరీ గురించి డిస్కషన్ చేద్దాం. ఓకే, సో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే P2P. అసలు P2P అంటే ఏంటి అనేది మనం తెలుసుకుంటాం. P2P అంటే material like procure to pay అంటారు. మెటీరియల్ మేనేజ్మెంట్ ఎంఎం కన్సల్టెంట్ చేస్తారు. So it is the process of obtaining and managing the raw material needed for manufacturing product and providing services. అంటే దీన్ని మనం పర్చేజ్ ఆర్డర్ అనొచ్చు. అంటే మన బిజినెస్ రెగ్యులర్గా మార్కెట్లో ఏ సప్లయర్స్ దగ్గర నుంచి స్టాక్ ఆర్ గూడ్స్ పర్చేజ్ చేస్తూ ఉంటుందో, సో ఆ సప్లయర్స్కి మనం స్టాక్ ఆర్ గూడ్స్ని ఆర్డర్ పెట్టుకోవడం. ఓకే, సో అది ఏ విధంగా ఆ అకౌంట్ సంబంధించి మేనేజింగ్ చేయాలి. ఓకే, ఆ రా మెటీరియల్ని అంటే ఒక ప్రోడక్ట్ని తయారు చేయడం, రా మెటీరియల్ని పర్చేజ్ చేసి ఫినిష్డ్ గూడ్స్గా మార్చి మార్కెట్లో సేల్ చేయడం, ఆ ప్రాసెస్ ఎలా, వాటితో పాటు మనం ఆర్డర్ పెట్టుకోవాల్సిన ప్రాసెస్ ఏ విధంగా చేస్తాం. ఇప్పుడు ఒక సప్లయర్ని మనం సెలెక్షన్ చేసుకున్న తర్వాత ఆ సప్లయర్స్ వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, ఏ విధంగా అతనితో మనం ఇంటరాక్ట్ అవ్వాలి అనేదే ఇక్కడ కాన్సెప్ట్ కిందకి వస్తుంది. ఓకే, ఇది ఏ విధంగా చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓకే, దీనికి P2P cycle ఉంటుందండి. దీంట్లో 2 మెథడ్స్గా నేను చెప్తున్నాను. ఒకటి material requirement planning, vendor selection, request for quotations, purchase requisition, purchase order, goods receipt, invoice receipt, vendor payment, reconciliation. ఇది ఒక సెటప్ ఉంది. ఓకే, సో తర్వాత next MRP, quotation, vendor selection, contract, agreement, purchase requisition, purchase order, goods receipt, invoice receipt, vendor payment, reconciliation, ఇలాగైనా వెళ్ళచ్చు. ఓకే, ఇప్పుడు దీంట్లో ఒక ప్రాసెస్ని మనం డిస్కస్ చేస్తూ వెళ్దాం. ఫస్ట్ వన్ చూడండి, ఎంఆర్పి, మెటీరియల్ రిక్వైర్మెంట్ ప్లానింగ్ అంటాం. ఇప్పుడు మార్కెట్లో మనము ఒక సప్లయర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మనకు కావాల్సిన రా మెటీరియల్ మనం పర్చేజ్ చేయాలి అనుకున్నప్పుడు మార్కెట్లో ఒక సప్లయర్నే మనం మీట్ అవుతామండి? ఒకవేళ ఒక మినిమం ఒక 5-6 మంది సప్లయర్స్ మీట్ అవుతామా చెప్పండి? ఎంతమంది సప్లయర్స్ మీట్ అవ్వచ్చు అండి మార్కెట్లో?
Multiple, sir.
Multiple, Yeah, multiple వెండర్ని కలుస్తాం.
sir.
కలిసి ఏ వెండర్ దగ్గర ప్రైజెస్ ఎలా ఉన్నాయి అని తెలుసుకుంటాం. So it is out of what supplied material you will need and when you will need. It controls MRP procedure, pricing, material valuation. ఇవన్నీ తెలుసుకుంటాం కదా. ఒక 5 మంది వెండర్స్ని సెలెక్షన్ చేసుకుంటే ఆ 5 మంది వెండర్స్ దగ్గర మనం ప్రైజెస్ అనేది, మెటీరియల్ వాల్యుయేషన్, ప్రొసీజర్ ఇవన్నీ తెలుసుకుంటాం. ఇమీడియట్గా వెళ్ళి ఎవరి దగ్గర కొన్నాం, ఫస్ట్ తెలుసుకుంటాం. తెలుసుకొని వెండర్ సెలెక్షన్ అనేది చేసుకుంటాం. వెండర్ ఒక 5 మందిని కలిశారు, లేదంటే 10 మందిని కలిశారు. వారిలో ఒక 5 మంది బెస్ట్ అని మీకు అనిపించింది. సో వారి దగ్గర మీరు ఏం చేస్తారు, కొటేషన్ తీసుకుంటారు. మీకు కావాల్సిన స్టాక్ ఆర్ గూడ్స్ ఏవైతే ఉంటాయో వాటిని మీరు కొటేషన్ అనేది తీసుకుంటారు. వెండర్ సెలెక్షన్ ప్రొసీజర్ 2లో vendor selection is the most important step P2P process. With the help of obtained quotation form sources by comparing the vendors are selected. Vendors are selected. ఓకేనా? దీన్ని వెండర్ సెలెక్షన్ అంటారు. తర్వాత సెలెక్షన్ చేసుకున్న తర్వాత కొటేషన్ అనేది వాళ్ళ దగ్గర మీరు అడుగుతారు. అడిగిన తర్వాత ఆ కొటేషన్లో ప్రైజెస్ కానీ, ఐటమ్స్ కానీ, ఆ కంపెనీ వాళ్ళ యొక్క వెండర్స్ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆ కొటేషన్లో ఉంటాయి. అవన్నీ మీకు మ్యాచ్ అయితే మీరు వాళ్ళతో డీల్ చేసుకుంటారు స్టాక్ ఆర్ గూడ్స్ పర్చేజ్ చేసుకోవడానికి. మ్యాచ్ అవ్వలేదు అంటే డీల్ అనేది చేసుకోరు, కంపల్సరీగా డీల్ అనేది చేసుకోరు. తర్వాత పర్చేజ్ రిక్విజిషన్. ఓకే, వెండార్ని సెలెక్ట్ చేశారు, ఫస్ట్ ఎంఆర్పి రేట్ కనుక్కున్నారు, వెండార్ని సెలెక్షన్ చేశారు, కొటేషన్ తీసుకున్నారు, బాగుంది. ఇప్పుడు ఆ స్టాక్ ఆర్ గూడ్స్ మీరు పర్చేజ్ చేయాలి అంటే ప్రతి ఒక్క కంపెనీలో కూడా డిపార్ట్మెంట్లు అనేది కామన్గా ఉంటాయి. HR department, finance department, marketing department, SD department, production department, MM department, ఇలా డిపార్ట్మెంట్స్ అనేది ప్రతి కంపెనీలో కామన్గా ఉంటాయి. ఇప్పుడు ఎంఎం డిపార్ట్మెంట్కి డబ్బులు కావాలన్నా, హెచ్ఆర్ డిపార్ట్మెంట్కి డబ్బులు కావాలన్నా ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఫస్ట్ రిక్విజిషన్ పంపించుకోవాలి. అంతే సార్, మాకు ఈ వస్తువులు అవసరం ఉన్నాయి, ఇంత అమౌంట్ ఖర్చు అవుతుంది, మీరు మాకు అప్రూవ్ చేయండి. ఫైనాన్స్ టీమ్కి మీరు అడుగుతారు. ఓకే, అన్ని చూసి రీజనబుల్ రేట్లు అన్నీ ఉన్నాయంటే ఫైనాన్స్ టీమ్ ఏం చేస్తుంది? అప్రూవ్ చేస్తుంది. పర్చేజ్ రిక్విజిషన్ అప్రూవ్ చేస్తుంది. అప్పుడు మీకు కావాల్సిన స్టాక్ ఆర్ గుడ్స్ని మార్కెట్లో మీరు కొనగలుగుతారు. లేదంటే కొనడానికి ఛాన్సెస్ అనేది ఉండదు. అది కూడా మీరు గమనించాలి. Purchase requisition. So ఇలా ఉంటుంది. ఒక్కొక్క కంపెనీ ఫార్మాట్ ఒకలా ఉంటుందండి. అందరిది ఇలాగే ఉండాలని గ్యారంటీ ఏమి ఉండదు. ఒక్కొక్క కంపెనీది మరొకలా ఉంటుంది. అది వాళ్ళ format, item, quantity, description, unit price, total, purchase requisition form ఇవన్నీ వేరువేరుగా ఉంటాయి. తర్వాత పర్చేజ్ రిక్విజిషన్ అయిన తర్వాత పర్చేజ్ ఆర్డర్ అనేది మీరు ఆ యొక్క సప్లయర్కి మీరు ఇస్తారు. ఆ పర్చేజ్ ఆర్డర్లో ఉండవలసిన ఇన్ఫర్మేషన్ ఏంటి? Once purchase order is created, purchasing department initiates procurement process. Purchase department issues purchase order to vendor. Vendor supplied goods and bills to the company accordingly. Purchase order have information like order type, vendor, material, quantity, purchase price, delivery date, terms of payment ఇవన్నీ కూడా మెన్షన్ చేస్తుంది. ఇవన్నీ కూడా మెన్షన్ అనేది చేయడం జరుగుతుంది. ME21N ఇక్కడ పర్చేజ్ ఆర్డర్ని క్రియేషన్ చేస్తాం. ఓకే, తర్వాత పర్చేజ్ ఆర్డర్ క్రియేషన్ ఇలా ఉంటుంది చూడండి. ఒక్కొక్క కంపెనీ ఓన్ ఫార్మాట్లు కూడా చేసుకుంటారు. కస్టమైజేషన్ అనేది ఓన్ ఫార్మాట్ అనేది కూడా చేసుకుంటారు. చూడండి, item, description, quantity, unit price, total, vendor, ship to, company name, so sub total ఇవన్నీ కూడా మెన్షన్ చేస్తారు. తర్వాత goods receipt, when organization received goods, goods receipt posted in SAP using T code MIGO, MIGO, MIGO అంటారు. ఇక్కడ మీకు ఇంటర్వ్యూలో అడుగుతారు. So goods receipt accounting entry చెప్పండి అంటే మీరు చెప్పాలి inventory account debtor to GRIR clearing account అని చెప్పాలి. జిఆర్ అంటే గూడ్స్ రిసిప్ట్, ఐఆర్ అంటే ఇన్వాయిస్ రిసిప్ట్ అని అర్థం. గూడ్స్ రిసిప్ట్కి ఎంట్రీ చెప్పండి అంటే మీరు ఇలా చెప్పాలి, inventory account debtor to GRIR clearing account అని చెప్పాలి. Next invoice receipt, when organization receives invoice receipt, invoice receipt posted in SAP, like SAP using like T code MIRO, MIRO.
GRIR clearing account debtor to bank clearing account. GRIR clearing account to bank clearing account. ఇది ఇన్వాయిస్ రిసిప్ట్. ఇన్వాయిస్ రిసిప్ట్కి అకౌంటింగ్ ఎంట్రీ చెప్పండి అంటే ఇది చెప్పాలి. GRIR clearing account debtor to bank clearing account అని చెప్పేస్తే వాళ్ళు సైలెంట్ అయిపోతారు. ఇంటర్వ్యూలో మీకు అడుగుతారు, అడిగినప్పుడు మీరు చెప్పాలి. తర్వాత ఇప్పుడు అప్పుగా ఆర్డర్ పెట్టాము. ఆర్డర్ పెట్టిన తర్వాత మనం పేమెంట్ అయితే చేయాలి కదా. సో అప్పుడు vendor account debtor to bank clearing account, vendor account debtor to bank clearing account. ఇది వెండార్ పేమెంట్కి సంబంధించిన like entry. Vendor account debtor to bank account, bank clearing account. తర్వాత రీకన్సిలేషన్. సో రీకన్సిలేషన్లో ఏం తీసుకోవాలి? Bank clearing account debtor to main bank account, bank clearing account debtor to main bank account. ఇది రీకన్సిలేషన్ అకౌంట్స్లో మనం చూస్తాం. దీన్ని మనం రీకన్సిలేషన్ అకౌంట్స్లో చూస్తాం. ఓకే, ఇది మా P2P ప్రాసెస్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్. P2P process ఇది మీకు ఇంటర్వ్యూలో వీటి మీద క్వశ్చన్స్ అడగడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఈ P2Pకి సంబంధించి FI to MM integration జరుగుతుంది. ఇది FI like FI consultant కూడా తెలుసుకొని ఉండొచ్చు. ఎంఎం కన్సల్టెంట్ కంపెనీలో ఉంటే అతను చేసే configuration ఇంటిగ్రేషన్ పార్ట్ అంటారు. ఇంటిగ్రేషన్ పార్ట్ సో చాలా టఫ్గా ఉంటుంది. బట్ మినిమం మనము లైక్ థియరీ తెలుసుకోవాలి కాబట్టి మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. దీన్ని P2P process అంటాం. దీన్ని మనం P2P process. Okay, next one చూడండి.